సో hydra వీళ్ళని వాళ్ళని అని కాదు, ప్రతి ఒక్కరిని ఎలా భయపెడుతుంది. ముఖ్యంగా రోజుకొక వార్త రోజుకొక వార్త చూస్తుంటే ఇలా హై రైజ్లు చెరువుల్లో కట్టిరు, చెరువులు మొత్తం పూడ్చి కట్టిరు, లేదు ఒక రెండు బ్లాక్లు చెరువులోకి పోయినాయి, ఒక రెండు ముందుకు వచ్చినాయి. బట్ చాలా వరకు హై రైజులు కావచ్చు, స్టాండ్ స్టాండ్ లోన్స్ అనేది మనకు చాలా తక్కువ వినిపిస్తుంది.
అవునండి. అవును.
ఈ హై రైజ్ విషయానికి వస్తే ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు కొంత భూమి అమ్ముకోనో, లేకపోతే కొంతమంది అయితే పర్సనల్ లోన్లు పెట్టుకొని కూడా, అంటే ఇలా ఐదు వేలకు కొంటే స్క్వేర్ ఫీట్ రేపు పన్నెండు వేలు అవుతుంది. ఈ నేపథ్యంలో ఈడంగా కడుతుంటే ఆడంగా బుక్ చేసుకున్న నేపథ్యం కనిపిస్తుంది కదా. ఈ రోజు చెరువులో ఉన్నవి కానీ నాలాలు ఆక్రమించినవి కానీ సో అవి రేపు డెమాలిష్ అవ్వబోతున్నాయి అనేది ఈరోజు అందరినీ కలవరపెడుతుంది.
హ్మ్.
మరి ఇలా అందులో కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఒక క్వశ్చన్ మార్కు. వీళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుంది?
మేడం, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుందండి. మనం కూడా ఈ ఇంటర్వ్యూస్లో ఇదివరకు కూడా విక్రియల ద్వారా చాలాసార్లు డిస్కస్ చేయడం జరిగింది. హైదరాబాద్కి అవసరము హైరైజ్ అవసరమా లేదా అనే పాయింట్ కూడా మనం డిస్కస్ చేసాం, చాలాసార్లు డిస్కస్ చేసాం.
అవును, తొందరపడి కొనొద్దని కూడా చెప్పారు మీరు.
తొంభ తొందరపడి కొనొద్దని చెప్పాము, దానికి చాలా ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పాము. కానీ ఏమైపోయిందంటే హై రైజ్ అనేటువంటిది ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయి ఎన్ఆర్ఐస్, హెచ్ఎన్ఐస్ కొందరు ఏంటంటే ఆ వ్యూ పాయింట్ కోసం అనేటువంటిది బిల్డర్స్ ఏదైతే చెప్తున్నారో లేక్ వ్యూ అని, లేక్ ఫ్రంట్ వ్యూ అని, ఇట్లాంటి వ్యూస్ అనేది చెప్పడం వలన వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ మీరనే పాయింట్ ఏంటంటే ఇది ఎలా ఉందంటే ఇది ఒక సింగిల్ పాయింట్లో చెప్పాలంటే కష్టం అండి. ఎందుకంటే ఇది ఒక నెక్సస్ అయిపోయిందన్నమాట. నెక్సస్ ఇన్ the sense, ఇప్పుడు ఒక బిల్డరు ఒక నాలుగు ఎకరాల్లో హైరేజ్ కడుతున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ లొకేషన్, మన లొకేషన్స్ కూడా మాట్లాడదాం. ఆ లొకేషన్లో కడుతున్నప్పుడు ఏంటి, లీగల్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అవుతుంది కదండి. ఆయన నాలుగు ఎకరాల్లో మూడు ఎకరాలు ఆయన సొంత ల్యాండ్, ఒక ఎకరం కబ్జా చేశాడు అనుకుందాం. ఎఫ్టీఎల్లో ఉంది, నాలాలో ఉంది, అలాంటి ఏరియాలో ఒక వన్ ఎకర్ ఉంది, నాలుగు ఎకరాలు. దాన్ని రెగ్యులరైజ్ రెగ్యులరైజ్ చేసుకున్నాడా లేకపోతే ఎలా అప్రూవల్ తెచ్చుకున్నాడా అనేది పాయింట్. తర్వాత అప్రూవల్ వస్తున్నది, విత్ ఇన్ డేస్లోనే అప్రూవల్ ఇస్తున్నారు. అంటే వెరిఫికేషన్ జరుగుతుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ అయిపోయింది కదండి. వెరిఫికేషన్ జరగకుండా ఎప్పుడైతే మీకు అప్రూవల్ ఇచ్చారో ఆ అప్రూవల్ని బట్టి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తున్నారు, వీళ్ళు కొంటున్నారు. అంటే ఎవరిని పెనలైజ్ చేయాలి? ఇప్పుడు లీగల్గా ఎవరు వెరిఫై చేశారు ఆయన కరెక్టా కాదని ఆయన వెరిఫై చేయాలి. అప్రూవల్ అథారిటీ ఎవరు? హెచ్ఎండిఏ ఉన్నది, తర్వాత రెరా ఉన్నది, వాళ్ళు ఏం చేస్తున్నారు అది క్వశ్చన్ చేయాలి. తర్వాత బ్యాంక్స్ వాళ్ళు ఎలా ఇచ్చారనేది క్వశ్చన్ చేయాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే మనం ఇంటర్వ్యూలో కూడా ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం ఏంటంటే బ్యాంక్ అప్రూవల్ అయినంత మాత్రాన అది లీగల్ సర్టిఫైడ్ కాదు అని మనం ఎన్నోసార్లు అన్నాం.
సార్ అన్నారు. నేను ఇందులో ఒక్క పాయింట్, ఒక మధ్యతరగతి వాళ్ళ గురించి మాట్లాడదాం. ఇవాళ బడాబాబులు కట్టుకున్నారా కూల్చుకున్నారా అది మనం మన జానర్ అసలు అవసరం లేదు.
ఓకే,
వాడికి పది బిల్డింగ్లు పోయినా నష్టం లేదు. ఇలా మనం మాట్లాడుకునేది అంతా కూడా సామాన్య జీవితం. నాకు ఒక ఇల్లు ఉండాలి హైదరాబాద్లో, ఓ డబుల్ బెడ్రూమో త్రిబుల్, ప్రతి ఒక్కరి ఆశ, ప్రతి ఒక్కరి కల సొంత ఇల్లు.
అవునండి.
ఈ నేపథ్యంలో నేనున్నానండి, ఒక ఇల్లు చూస్తాను, సరే ఒక అరవయో డెబ్బయో కోటి రూపాయలు ఏదో, అతను ఉద్యోగం చేస్తున్నాడు, లోన్ వచ్చే కెపాసిటీ ఉందా లేదా అని అతని మైండ్ సెట్కి ఆలోచిస్తాడు, కరెక్టా?
అవును, ఎగ్జాక్ట్లీ.
నాకు డౌన్ పేమెంట్ ఉందా లేదా, నేను నేను సర్దుకోగలనా లేదా, ప్లస్ లోను, ఇవన్నీ ఫస్ట్ పోయిన తర్వాత ఇల్లంతా మనం ఇది చేసుకున్న తర్వాత ఎవరి దగ్గరికి పోతామండి మనం? బ్యాంక్ దగ్గరికే కదా.
అవును.
బ్యాంక్ అతను ఇవన్నీ ఎంక్వైరీ చేసుకోవాలంటే సాధ్యమవుతుందా?
బ్యాంక్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలంటే సాధ్యం అవుద్దండి.
వీళ్ళు ఇప్పుడు నేను కొనాలనుకున్న దాన్ని నేను నాకు బ్యాంకు లోన్ వస్తే చాలనుకుంటాను, జనరల్గా అందరూ ఆలోచిస్తారు.
అవును. అవును.
కానీ ఈ రోజు ఏమంటున్నారంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒకసారి మీరు కొనేటప్పుడు ఒకవేళ మీకు డౌట్ వస్తే మమ్మల్ని సంప్రదించండి అంటున్నారు. కానీ ఆ డౌట్ ఇంతకుముందు ఎవరికి రాలేదు కదా అంటున్నాను.
ఓకే. అంటే మేడం ఇప్పుడు మీరన్న పాయింట్ కరెక్టేనండి. ఇదివరకు ఎందుకు డౌట్ రాలేదు? హైడ్రా రాకముందు వరకు ఇదంతా బాగానే ఉంది కదా, ఇది వచ్చిన తర్వాతనే కదా అలజడి స్టార్ట్ అయింది. అప్రూవల్స్ వచ్చాయి, ఓకే, మీకు హెచ్ఎండిఏ రేరా అప్రూవల్స్ వచ్చాయి, linked link set of the documents legalized okay అని సర్టిఫై చేశారు, బ్యాంక్ వాళ్ళు ఓకే అన్నారు.
అవును.
అన్న తర్వాత it's a clear property కదా మనం అనుకునేది, అలా బ్యాంక్ వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు మనం కూడా కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ విధంగానే తీసుకుంటాం కదా మనం కూడా. మనం ఎందుకు డీప్కి వెళ్తామండి, మనకు తెలియదు కదా అది.
అది
ప్రతి ఒక్కరికి ఎట్లా తెలుస్తుంది చెప్పండి. ఇలాంటి ఇప్పుడు ఏమైపోయిందంటే బ్యాంకులను కూడా నమ్మే పరిస్థితి లేదండి.
కుమ్మక్కైరు అనేది banks
Hundred percent banks, builders and government officials, ఇది నెక్సస్. నెక్సస్ అంటే ఇది ఒక త్రిచక్ర వ్యూహం అన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే కదండి జరిగేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, బ్యాంక్స్ కూడా ఎలా లోన్లు ఇస్తున్నాయి చెప్పండి? కొన్ని షూరిటీస్ పెట్టిస్తున్నాయి. మీకు కొన్ని చెప్పాలంటే నేనున్నానండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు వెయ్యి కోట్లు కావాలి, షూరిటీ పెట్టాలి కదా నాకు లోన్ రావాలంటే.
అవును.
నేను వేరే bank, third party bank surety ఇస్తుంది నాకు. అది ఎక్కడో ఉంటుంది బ్యాంక్, అది ఇక్కడ ఉండదు. ఆ బ్యాంక్ నుంచి షూరిటీ వస్తుంది. It is not in India, it is somewhere else outside. అది షూరిటీ ఇస్తే State Bank of India Secunderabad branch వాళ్ళు లోన్ రిలీజ్ చేస్తున్నారు. అదొక ఛానల్లో వచ్చింది, నేను చెప్పను. కానీ ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంక్స్ ఏం చూస్తున్నాయి? నేను ఇంత డిస్పర్స్ చేయాలి, ఐ వెయ్యి కోట్లు చేయాలి, ఐదు ఐదు వేల కోట్లు చేయాలి, టార్గెట్ బేస్డ్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. బ్యాంక్ ఎందుకు చేయదండి? కరెక్ట్గా స్క్రూటినైజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ బయటికి తీయొచ్చు. సింపుల్ అండి. Legal set of the documents మాకు ఇవ్వండి, వికీరియల్కి ఇవ్వండి. ఫస్ట్ మేము ఎలా చూస్తాము? హైదరాబాద్ ఏంటి, హెచ్ఎండిఏ లిమిట్స్ ఎక్కడ ఉన్నాయి, జోనింగ్ ఎక్కడ ఉంది, రెసిడెన్షియల్ జోన్ ఉందా, కమర్షియల్ జోన్ ఉందా, ఎఫ్టీఎల్స్ ఉన్నాయా, ఎక్కడేమున్నాయా అని వెరిఫై చేసిన తర్వాత సర్వే నెంబర్ బట్టే కదా ఉంటుంది. దాన్ని బట్టి మనం వెరిఫై చేయొచ్చు కదా. ఇక్కడ ఏంటంటే చూసి చూడనట్టు పోవడము, అప్రూవల్స్ ఇవ్వడము. ఇప్పుడు అన్నీ తెలిసినాయి కదా, గవర్నమెంట్కి అన్నీ తెలిసినాయి కదండి.
ఇప్పుడు ఒక ఎక్స్ బిల్డరు పది ఎకరాల్లో ఎఫ్టీఎల్లో కట్టిండు, రెండు ఎకరాలు ఉంది, మిగతాది ఎనిమిది ఎకరాలు ఆయనది కట్టాడని తెలిసింది కదండి. ఎలా తెలిసిందండి? మ్యాప్ చూస్తే తెలియట్లేదా? విత్ సర్వే నెంబర్ ఎఫ్టీఎల్ కనపడట్లేదా? మనకు గూగుల్లో కనపడట్లేదా? అంటే ఏంటంటే it's a nexus pure pure
కానీ మీకు ఒకటి చెప్పాలా, ఇప్పుడు ఇప్పుడు అందరికి అర్థమైంది, ప్రతిదీ గూగుల్ మ్యాప్లు వేసేసి ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుంటారు. కానీ ఏది హైడ్రాక్ ముందు అయితే ఎవరికంతా ఇది ఇది ఎఫ్టీఎల్లో ఉందా, ఇది బఫర్ జోన్లో ఉందా, వాళ్ళు నేను నేను డౌన్ నేను మళ్ళీ చెప్తున్నా అగైన్, డౌన్ పేమెంట్ నాకు సర్దుబాటు అవుతుందా, నాకు లోన్ వచ్చిందా, నేను ఈఎంఐ నేను బేర్ చేయగలుగుతానా అనేసి కదా.
ఎవరు లేదండి, అంతే చూసుకుంటాడు మరి. అవును.
సో అయితే ఈరోజు బ్యాంకులలో లోన్లు ఉన్నాయి. ఓకే, కొన్ని సంవత్సరాల నుంచి ఈఎంఐ కట్టుకుంటున్నారు. ఇలా రెండు ఉన్నాయి కేటగిరీస్. కొన్ని సంవత్సరాలు ఈఎం కొన్ని సంవత్సరాల నుంచి ఈఎంఐ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
రెండోది చాలా హై రైజెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు.
అవును
కొంతమంది అయితే మేజర్ ఆఫ్ the personal మంచి ఎంప్లాయీస్ అయితే పర్సనల్ లోన్ పెట్టుకుంటున్నారు, ఊర్లో భూములు అమ్ముకొచ్చి ఒకేసారి తక్కువకు వస్తుంది కదా ఆ రోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇప్పుడు కూలగొడితే, పాతవి కూలగొట్టినా కొత్తవి కడుతున్నవి కూలగొట్టినా నష్టపోయేది మళ్ళీ ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళే కదా. ఇప్పుడు వీటిని కూలగొడితే ఏం చేయాలా?
మంచి క్వశ్చన్ అండి ఇది. నా సలహా ఏంటంటే, జనరల్గా వ్యూవర్స్ కూడా చెప్తున్నానండి, మీరు వీడియోను ఒకటి కాదు పదిసార్లు చూడండి, ప్రతి పాయింట్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు చేయగలిగేది మీ చేతిలో ఉన్న ఆయుధం ఒకటేనండి. మీరు హై రైజ్లో తీసుకున్నా లో రైజ్లో తీసుకున్నా మీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కొన్నారనేది మీరు ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి ఫస్ట్. వంద మంది ఉన్నారా, రెండు వందల మంది ఉన్నారు, వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకోండి. మీరు మీటింగ్ పెట్టుకొని never form an association. Association అవసరం లేదు ఇక్కడ.
ఓకే.
ఏమైతుందంటే అసోసియేషన్ ఫామ్ అయితే ప్రెసిడెంట్ సెక్రటరీని ట్యాప్ చేస్తే అయిపోతుంది, మీరంతా ఏం చేయలేరు. ప్రెసిడెంట్ సెక్రటరీని నేను కంట్రోల్ తీసుకున్నానంటే మీరేం చేయలేరు. మీరు ఇండివిజువల్గా మీరు జస్టిస్కి వెళ్ళండి, జస్టిస్ కంటే కోర్టుకు వెళ్ళండి. ఏమని, ఇలా ఉందండి మేము కొనుక్కున్నాము, ఈఎంఐలు కడుతున్నాము, ఇప్పుడు ఇది ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉందని మాకు కూడా డౌట్ అనిపిస్తుంది, మాకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాము, ఈఎంఐలు కడుతున్నాము, కాబట్టి దీనికి బ్యాంక్ వాళ్ళకి మేము ఇప్పటి నుంచి ఈఎంఐలు కట్టము, మీరు మాకు పెనాల్టీ పే చేయాలి, మేము పెట్టిన దానికి ఇంట్రెస్ట్ కూడా ఇవ్వాలనేసి మీరు బ్యాంక్స్ మీద వేయండి, అఫీషియల్స్ తర్వాత బిల్డర్ మీద కూడా. అప్పుడు హీట్ అనేది పుడుతుంది. అప్పుడు మీకు ఒక రెండు వందల కేసులు, ఐదు వందల కేసులు వన్ బై వన్ పడితే అప్పుడు ఏమైంది, అదొక ఇష్యూ అయిపోతుంది. కాబట్టి అప్పుడన్నా కోర్టు డైరెక్షన్స్ ద్వారా దీనికి ఏమైనా సొల్యూషన్ రావచ్చు అండి. అంతేగాని మీరు ఒక యునైట్గా ఉండండి, జరిగిపోయింది అది జరిగిపోయింది, కానీ మీరు ఇప్పుడున్న ఇన్వెస్ట్మెంట్ని ఇంకా ఆపేసుకొని ఈ విధంగా ప్రొసీడ్ అయితే బెటర్ అని నా సలహా.